హాయ్ అండి, నమస్తే, welcome to ideas khazana. వంటకు వాడే సరుకులన్నీ కూడా ఇలాంటి కవర్స్లో వస్తుంటాయి కదండి, వాటిని కూడా మనం పాడేయకుండా ముందుగా ఏం చేయాలనేది చెప్తాను. అలాగే చిన్న చిన్న క్లాత్స్ మిగిలిపోయినట్లయితే వాటితో కూడా ఏం చేసుకోవాలి, ఇలా కొన్ని టిప్స్ని మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడియా నెంబర్ వన్, క్లాత్ తీసుకున్న తర్వాత అలాగే ఒక మూతను కానీ గాజును కానీ తీసుకుని చుట్టూరు కూడా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఏ విధంగా అయితే మనం మార్కింగ్ పెట్టుకున్నామో అదే షేప్ వచ్చేటట్లుగా రౌండ్గా నేను కత్తిరితోటి కట్ చేసుకుంటున్నాను అనమాట. షేప్ అవుట్ అవ్వకుండా కట్ చేసుకోండి. తర్వాత క్యాండిల్ తోటి ఈ అంచులు పోగులు అనేవి ఊడిపోకుండా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. నెట్ క్లాత్ తీసుకున్నట్లయితే ఈ విధంగా చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్ క్లాత్స్ ఏది తీసుకున్నా కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే పోగులు పోకుండా ఉంటాయి. దీనిని పక్కన పెట్టుకుందాము. మరొక కలర్ క్లాత్ని తీసుకున్నాను అనమాట. ఇలా కాంట్రాస్ట్గా ఉంటే బాగుంటుందని పింక్ కలర్ తీసుకున్నాను. దీన్ని స్క్వేర్గా కట్ చేసుకోవాలి. ఇంతకుముందు క్యాండిల్ తోటి ఏ విధంగా అయితే అంచులు పోగులు పోకుండా ప్రిపేర్ చేసుకున్నామో అదేవిధంగా దీనిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ముందుగా రౌండ్ పీస్ అనేది పెట్టుకోవాలి. తర్వాత దానిపైన స్క్వేర్గా కట్ చేసింది ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న కుచ్చులు అనేవి దగ్గరగా ప్రెస్ చేసుకుంటూ ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలండి. పై వరకు ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ కుచ్చులు అనేవి ఊడిపోకుండా ఉండడం కోసం సూది దారంతో రెండు మూడు చుట్లు చుట్టుకున్న తర్వాత ముడి వేసుకోవాలి. చూసారు కదండి, చాలా చాలా సింపుల్గా బటర్ఫ్లై షేప్ అనేది రెడీ చేసుకోవచ్చు. పిల్లలైనా కూడా ఈజీగా చేయగలుగుతారు. వేస్ట్గా ఉండే క్లాత్స్ తోటి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రెస్సింగ్ మ్యాచింగ్గా కూడా ఉంటుంది. నేను టిక్ పిన్ తీసుకుని దీనికి గమ్ అప్లై చేసుకుని దీన్ని అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని రబ్బర్ బ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రాక్స్ కూడా సైడ్ షోల్డర్ దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ సైడ్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ టూ, ఈ కవర్స్లో ఉన్న సరుకుల్ని మనం డబ్బాలో వేసుకున్న తర్వాత ఈ కవర్స్ని పడేస్తుంటాం కదండి. పడేసే ముందు ఈ చిన్న టెక్నిక్ని పాటించండి. ఈ కవర్స్ పైన లోపల ఉండే వాటి నేమ్స్ ఉంటాయి కదండి, ఇడ్లీ రవ్వ, సూజీ రవ్వ ఇలా ఉంటాయి కదా, వాటి పైన ఉండే ఈ నేమ్స్ వరకు కట్ చేసుకోవాలన్నమాట. ఏదైతే మనం తీసుకుంటామో అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. నేను నేమ్స్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఇడ్లీ రవ్వ వేసిన డబ్బాను తీసుకుని దానిపైన కొద్దిగా గమ్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వ అని నేమ్ రాసింది కదండి, దాన్ని స్టిక్ చేసుకోవాలి. నేను తెలుగులో ఉంది అలాగే ఇంగ్లీష్లో ఉందండి, రెండింటిని కలిపి స్టిక్ చేసుకున్నాను. ఒకటి చాలనుకున్న వాళ్ళు ఏదో ఒకటి కట్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. పెద్దవాళ్ళు ఉంటే ఇంగ్లీష్ రాని వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది కదా, అలా కూడా బాగుంటుందని ఈ విధంగా పెట్టుకున్నాను. కడిగినా కూడా ఈ స్టిక్కర్ ఊడిపోకుండా ఉండడం కోసం ట్రాన్స్పరెంట్గా ఉండే ప్లాస్టర్ టేప్ ఉంటుంది కదండి, దానిపైన స్టిక్ చేసేసుకున్నాను.
ఇలా నేమ్స్ పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ముందుగా మనకి ఏది ఎక్కడుందో వెతుక్కోకర్లేకుండా స్పీడ్గా పని అనేది అయిపోతుంది. అలాగే మనం ఊరు వెళ్ళినప్పుడు హస్బెండ్ వంట చేసుకున్నప్పుడు ఎక్కడున్నాయో వాళ్ళకి తెలియదు కదండి. ఇలా నేమ్స్ ఉండడం వల్ల వాళ్ళు వంట చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇలా స్టీల్ డబ్బాలకు మాత్రమే కాదండి, ట్రాన్స్పరెంట్గా ఉండే డబ్బాలకు కూడా ఈ విధంగా నేమ్స్ పెట్టుకున్నామంటే మనకి పిండులన్నీ కూడా ఒకే కలర్లో ఉంటాయి కదా, కన్ఫ్యూజ్ లేకుండా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఐడియా నెంబర్ త్రీ, బట్టల క్లిప్ తీసుకుని దానికి డబల్ సైడెడ్ ప్లాస్టిక్ టేప్ని పెట్టుకున్నానండి. కిచెన్లో ఆయిల్ can పెట్టుకుంటాం కదండి, కరెక్ట్గా దానిపైన ఈ క్లిప్ అనేది అరేంజ్ చేసుకున్నామంటే ప్యాకెట్ కట్ చేసినప్పుడు ప్రతిసారి కూడా చక్కగా దీనికి పెట్టేసుకోవచ్చు. అలాగే ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ కాకుండా మనకి క్యాన్లో అనేది పడిపోతుంది. పూర్తిగా ఆయిల్ అనేది మనం వేసే వరకు ప్యాకెట్ని అలా పట్టుకునే అవసరం లేకుండా ఇలా పెట్టుకుంటే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ ఫోర్, మంచి సువాసన వచ్చే సోప్ కవర్స్ని పడేసే పని లేకుండా చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. దీని లోపల ఇంకొక కవర్ ఉంటుంది కదండి, దాన్ని అలాగే ఈ కవర్ని కూడా సెపరేట్ చేసుకొని మనం రెగ్యులర్గా వాడుకునే బట్టలు, పిల్లలు రెగ్యులర్గా వాడుకునే సాక్స్లు, నాప్కిన్స్ ఇలా ఉంటూ ఉంటాయి కదా, అవి ఎప్పుడూ కూడా మంచి సువాసన రావాలంటే పిల్లల బట్టల్లో చక్కగా ఇలా మనం ప్యాకెట్ తీసిన ప్రతిసారి కూడా ఇలా ఒక్కొక్క ప్యాకెట్ని పెట్టేసుకున్నామంటే మంచి సువాసన ఎప్పుడూ వస్తూ ఉంటుందన్నమాట. సాక్స్లు పెట్టేసుకుని దాంట్లో కూడా ఒకటి పెట్టుకున్నామంటే సాక్స్లు కూడా మంచి సువాసన వస్తుంటాయండి. అంతేకాకుండా పిల్లలు ఏంటంటే సెంట్లు కానీ డియోడ్రెంట్స్ కానీ ఇలాంటివి ఏమీ వాడరు కాబట్టి ఇవి పెట్టడం వల్ల వాళ్ళ బట్టలకి మంచి సువాసన వస్తుంది, వాళ్ళకి నచ్చుతుంది. ఈ వీడియోలోని ఐడియాస్ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Please support me. Thanks for watching.